అందరికీ నమస్కారం అండి. నా పేరు సున్నం చిదంబర స్వామి, నర్సీపట్నం దస్తావేజు లేఖన సంఘం అధ్యక్షుడు. మేము pendown కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి సాఫ్ట్వేర్ ప్రైమ్ 2.0లో అనేక సాంకేతికమైనటువంటి లోపాలు ఉన్నాయి. ఈ లోపాల కారణంగా జనం కానీ దస్తావేజు లేఖలు కానీ చాలా సమయం వృధా చేసుకుని ఇబ్బందులు పడడానికి కారణం అవుతుంది. అలాగే ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఓటీపీ విధానం, ఓటీపీ చెప్పడానికి జనం నిరాకరిస్తున్నారు. చాలా మంది దగ్గర ఫోన్లు ఉండడం లేదు. ఫోన్లు ఉన్నా సరే ఓటీపీ చెప్పడం రావడం లేదు. దానివల్ల కాలం చాలా జాప్యం జరిగి దస్తావేజులు చాలా ఆలస్యంగా జరిగేటటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే దస్తావేజ్ ఎడిటింగ్ ఆప్షన్ అనేది ఇంతవరకు ఆన్లైన్లో ఉండేది. ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా మరి ఎందువల్ల తీసేయారో తీసేయడం జరిగింది. దానివల్ల దస్తావేజులో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినప్పటికీ మళ్ళీ దస్తావేజ్ అంతా మొదటి నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ఎల్పిఎం నెంబర్లు ఉండడం వల్ల ఒకే రోజు ఒకటి రెండు డాక్యుమెంట్లు వారి పేరు మీద చేయాలంటే అవ్వడం లేదు. మళ్ళీ దాన్ని సబ్ డివిజన్కి వెళ్ళి సబ్ డివిజన్ చేసుకొని రావాలంటే ఆ దస్తావేజులు అవ్వడం లేదు. అదే పరిస్థితిలో ఇంకా ఎన్నో సాంకేతికరమైనటువంటి ప్రాబ్లమ్స్ అటు జనానికి ఇటు దస్తావేజు లేఖలకి ఇబ్బంది కలిగించి రోజంతా కూడా రిజిస్టర్ ఆఫీస్ పరిధిలోనే ఉండవలసిన పరిస్థితి ఏర్పడి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ విషయాన్ని చాలాసార్లు అధికారులు దృష్టికి తెచ్చినప్పటికీ వారు ఈ ప్రాబ్లమ్స్ని ఈ పరిస్థితిలో సాల్వ్ చేయలేదు. దీన్ని ప్రభుత్వ అధికారులు దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలనే నెల్లూరు దస్తావేజు లేఖలు, నెల్లూరు జిల్లా దస్తావేజు లేఖల సంఘం వారి ఇచ్చిన పిలుపు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖల సంఘం మేము కూడా ఈ నెల 19 శుక్రవారం, 20 శనివారం 2 రోజుల్లో కూడా pendown చేసి మా తాలూకు నిరసనని ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం ప్రారంభించాం. కాబట్టి ఇటు అధికారులు కానీ ఇటు మన పెద్దలు కానీ కలగజేసుకొని ఈ సమస్యలకి ఒక రూపు తెచ్చి సమస్యలు లేకుండా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము దస్తావేజు లేఖల సంఘం తరఫున ప్రభుత్వాన్ని సవినయంగా కోరుకుంటున్నాం.
దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని, ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని.